Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఆంధ్ర స్టైల్ పప్పుచారుని చాలా చాలా సింపుల్గా చాలా రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, అలానే చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. పప్పుచారుని చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ, లేకుంటే ఎప్పుడైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ అప్పటికప్పుడు చాలా సింపుల్గా చేసుకోవాలి అనుకుంటే ఇలాగా నా స్టైల్లో ఒకసారి పప్పుచారుని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి మరుగుతూ ఉన్నప్పుడు ఇల్లంతా చాలా కమ్మని సువాసన అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగానే ఒక కప్పు వరకు నేను రెగ్యులర్గా యూజ్ చేసే కప్పు కందిపప్పును తీసేసుకొని ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకున్నానండి. పప్పు అనేది ఎంత బాగా నానబెట్టుకుంటే పప్పు అనేది అంత త్వరగా ఉడికిపోతుంది కుక్కర్లో. పప్పుని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసుకొని వాటర్ పోసేసి వన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత వాటర్ అన్నిటిని వంపేసేసి కుక్కర్లో వేసేసుకొని ఒక కప్పు కందిపప్పుకి ఒకటిన్నర కప్పు వరకు వాటర్ని అయితే తీసుకుంటున్నానండి. ఆల్రెడీ వన్ అవర్ పాటు నానబెట్టుకున్నాం కాబట్టి మీకు టైం లేకుంటే పప్పుని నానబెట్టుకోకుండా అయినా చేసుకోవచ్చు. అదే మీరు పప్పు నానబెట్టకుండా చేస్తే ఒక కప్పుకి రెండు కప్పుల వరకు వాటర్ని పోసేసి పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక చిన్న మీడియం సైజు ఆనియన్ని ఇలాగ పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అలానే ఒక మీడియం సైజు టమాటాను కూడా ఇలాగ కట్ చేసుకొని వేసుకోండి. ఆ తర్వాత మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి, ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు, వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసేసి ఒకసారి కలిపేసేసుకొని కుక్కర్కి మూత ఉన్న రబ్బర్ని విజిల్ని కూడా పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూడు లేదా నాలుగు విజిల్స్ రానిచ్చేసేయండి. ఇప్పుడు మరొక బౌల్లోకి పెద్ద నిమ్మపండు సైజ్ అంతా చింతపండును తీసేసుకొని ఒకసారి బాగా వాష్ చేసేసుకొని ఆ తర్వాత కొంచెం హాట్ వాటర్ని వేసేసుకుంటే చింతపండు అనేది త్వరగా నానిపోతుంది. ఈ చింతపండును కూడా హాట్ వాటర్ పోసేసి హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. ఈలోపు మనము స్టవ్ మీద పెట్టుకున్న పప్పు అనేది ఇలాగా ఒక మూడు విజిల్స్ రానిచ్చేసుకుంటే పప్పు అనేది సాఫ్ట్గా అయితే కుక్ అవుతుందండి. నేను నాలుగు విజిల్స్ అయితే రానిచ్చుకున్నాను. ఆ తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత నేను మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను. చూడండి, పప్పు అనేది చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు పప్పుని ఒక పప్పు గుత్తితో కానీ లేకుంటే స్మాషర్తో కానీ ఇలాగా కొంచెము సాఫ్ట్గా అయితే అనుకోండి. మీకు ఇష్టం లేకుంటే కనుక ఇలాగైనా చేసేసుకోవచ్చు, లేకుంటే పప్పుని కొంచెం సాఫ్ట్గా అనుకుంటే మనకి పప్పుచారు అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా స్మాష్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపోయినంత సాల్టు, కారానికి తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకోండి. అలానే చింతపండు నుంచి తీసుకున్న చింతరసాన్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి గరిటెతో బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోకి నేను ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని అయితే పోసుకుంటున్నాను. అంటే రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకున్నానండి. మీరు చేసుకునే చారు క్వాంటిటీని బట్టి మీరు అడ్జస్ట్ చేసేసుకోవాలి.
ఇక్కడ పప్పుచారు అనేది చాలా పలచగా కనిపిస్తుందండి. మనము ఉడికించుకునేసరికి చారు అనేది కొంచెం చిక్కగా పడుతుంది. ఇప్పుడు ఒకసారి గరిటెతో కలిపేసేసుకొని ఒక రెండు లేదా మూడు రెమ్మల వరకు కరివేపాకును యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మునక్కాడని రెండు ఇంచుల పొడవు వరకు కట్ చేసుకొని వేసుకున్నాను. మునక్కాడ ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇలాగా మునక్కాడను కూడా వేసేసి ఒకసారి గరిటెతో కలిపేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆరు నుంచి పది నిమిషాల పాటు ఉడికించేసుకుంటే సరిపోతుందండి. మునక్కాడ అనేది సాఫ్ట్గా అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఆరేడు నిమిషాల తర్వాత నేను మీకు పప్పుచారు అనేది ఇలాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి కొత్తిమీర కాడల్ని వేసుకోండి. ఇలాగా కొత్తిమీర కాడల్ని వేసుకొని పప్పుచారు చేసుకోవడం వల్ల చాలా రుచిగా అయితే ఉంటుంది. ఇప్పుడు కాడల్ని కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పప్పుచారులో ఉన్న మునక్కాడలు అనేవి సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మనము ఉడికించేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మునక్కాడ సాఫ్ట్గా అయిందో లేదో ఒకసారి ఇలాగా చెక్ చేసుకోండి. సాఫ్ట్గా కనుక అయితే మనకి పప్పుచారు కూడా మంచిగా రెడీ అయిపోయినట్లండి. ఇప్పుడు ఇలాగా ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు సాంబార్లోకి మరొక గిన్నెని కానీ లేకుంటే కడాయినైనా పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెని తీసేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర, వన్ టీ స్పూన్ వరకు ఆవాలను కూడా వేసేసి వీటన్నిటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని తాలింపులు బాగా వేయించేసుకోవాలి. ఆ తర్వాత ఐదు నుంచి ఆరు వరకు కచ్చా పచ్చాగా దంచుకొని పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలను కూడా వేసేసి వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకోండి. ఆ తర్వాత రెండు లేదా మూడు ఎండుమిర్చిని కూడా వేసేసుకొని వీటన్నిటిని కూడా ఒక నిమిషం పాటు బాగా వేయించేసుకొని ఆ తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలాగా కట్ పొడవుగా కట్ చేసుకొని ఆనియన్స్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా ఒక రెండు లేదా మూడు నిమిషాలకి ఆనియన్స్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ వరకు కరివేపాకును కూడా వేసేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు ఇంగువను కూడా వేయండి. ఇంగువ ఫ్లేవర్ అనేది పప్పుచారులోకి చాలా రుచినిస్తుంది. ఇలాగా ఇంగువను కూడా వేసేసి ఒక అర నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము ఉడికించుకొని పెట్టుకున్న సాంబార్ని కూడా వేసేయాలండి. ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు లాస్ట్లో కొంచెం సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఒక పావు కప్ వరకు కొత్తిమీరను కూడా వేసేసుకోండి. ఇలాగ కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా కమ్మగా ఉంటుంది. ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పప్పుచారు చేసుకోవాలంటే ఒకసారి ఇలాగా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.